వృక్షో రక్షతి రక్షితః అన్నట్టుగా మన హైందవ సాంప్రదాయంలో ప్రకృతిని కూడా దైవంగా, దైవంతో సమానంగా ఆరాధించడం మన సంస్కృతి. ప్రకృతి అంటే నేల, నింగి, నీరు, వృక్షాలు మొదలైనటువంటి వాటిలో కూడా దైవాన్ని చూసే సాంప్రదాయం మన హైందవ సాంప్రదాయం. ఆ ప్రకృతిలో ముఖ్యంగా ఆయుర్వేదం అంటే వైద్యం ప్రపంచానికి చెప్పింది మన భారతదేశం. అలాంటి గొప్ప సంస్కృతి భారతీయ సంస్కృతి, సనాతన ధర్మం. అలాంటి వృక్ష సంపదను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం అడవిని నరుక్కుంటూ పోతే తర్వాత మనకు ముందు తరానికి ప్రకృతిని కోల్పోయిన వాళ్ళు ముందు తరం వాళ్ళు అవుతారు. వాళ్ళ సంపదను నాశనం చేసిన వాళ్ళం మనం అవుతాం. అలాగే ఇల్లు కడుతున్నాం, మన ప్రతి ఇంటికి ఒక మొక్కను పెట్టినట్టయితే ఎంతో ప్రకృతికి సేవ చేసిన వాళ్ళం అవుతాం. అలాగే మన జ్యోతిష్య సాంప్రదాయం ప్రకారం కూడా పెద్దలు కొన్ని కొన్ని ఒక్కొక్క రాశి వాళ్ళు ఒక్కొక్క వృక్షాన్ని నాటితే వారికి ఆ వారి జాతకంలో ఆనందదాయకంగా ఉంటుందని పెద్దలు కొందరు చెప్పి ఉన్నారు. దాన్ని సాంప్రదాయంగా పాటిస్తూ ఒక్కొక్క రాశికి ఒక్కొక్క వృక్షం అని చెప్పారు. అలా ఏమేం వృక్షాలు ఏ రాశికి అనేది ఇప్పుడు మనం చెప్పుకుందాం. మేషరాశి వారికి ఎర్రచందనం, ఈ వృక్షాన్ని నాటితే మేషరాశి వారికి జాతకంలో ఎలాంటి కష్టాలు సంభవించకుండా ఆనందంగా ఉంటారని పెద్దలు చెప్పి ఉన్నారు. అలాగే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క వృక్షం. వృషభ రాశికి సప్తపావని అనే వృక్షం, మిథున రాశి వారికి పనస వృక్షాన్ని నాటాలని, కర్కాటక రాశి వారికి మోదుగ వృక్షం, సింహరాశి వారికి రేగు, కన్యారాశి వారికి ఆమ్ర మామిడి, తులారాశి వారికి వకుళ, వృశ్చిక రాశి వారికి ఖదిర, ధనుస్సు రాశి వారికి రావి, మకరం రాశి వారికి జిట్టిరేగి, కుంభరాశి వారికి జమ్మి చెట్టు, మీనరాశి వారికి వటమర్రి. ఇలా ఒక్కొక్క రాశి వారు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క వృక్షాన్ని అధిపతిగా మన పెద్దలు అప్పుడే చెప్పినారు. ఎందుకు అంటే ఆ విధంగానైనా మన వాళ్ళు ప్రకృతిని కాపాడతారేమో అని పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు మిగతా వృక్షాలు ఏవి పెట్టకున్నా ఏ ఏ రాశి వాళ్ళు ఆ ఆ యొక్క వృక్షాన్ని మీరు చూసుకొని ఇంట్లో ఒకవేళ ఇంట్లో మీకు స్థలం లేనట్లయితే ఎక్కడైనా నాటి ఆ వృక్షంలో కూడా దైవాన్ని చూసి ఆనందించాల్సిందిగా మనం.